మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. 95. కులానాం కులకోటీనాం తారకస్తత్ర తక్షణాత్ అతస్థ సద్గురుం జ్ఞాత్వా త్రికాలం అభివాదేత్. ఒక సద్గురువు లభించాడు అంటే బ్రహ్మజ్ఞానాన్ని ఇవ్వగలిగిన వాడు, నీవెవరో తెలియజేసేవాడు ఎవరైతే ఉన్నారో అతనే సద్గురువు, అతనే సమ్యక్ గురువు. నీ పుణ్యాలు ఫలిస్తే సద్గురువు వస్తాడు, ఫలించలేదు వెంటనే శివాయ గురవే నమః, శ్రీ శంకరాచార్య వర్యాయ నమః అని అనుకుంటే ఆ గురువులే ఒక గురువుని నీ యొక్క జీవితంలోకి ప్రవేశిస్తాడు. నీ యొక్క జీవితంలో ఒక సద్గురువు వేదాంతం చెప్పేవాడు, బ్రహ్మజ్ఞానాన్ని ఇచ్చేవాడు, నీవెవరివో నువ్వు తెలిసేవాడు, ఒక సమ్యక్ గురువు ఏర్పాటు జరిబడిందంటే, దర్శనం జరిగిందంటే అవునా, నువ్వు వదిలిపెట్టద్దు. ఎందుకోసం? నీ కోసం కాదు, కులాలాం కుల కోటినాం, నీ వంశం కోసం, వంశంలో ఉన్న ఇతర తరాల వాళ్ళందరూ కూడా తక్షణాత్ తారక, వాళ్ళంతా కూడా తరించబడతారు. అందువల్ల అటువంటి గురువుకి నువ్వు మూడు పూట్ల నమస్కారం చేయనన్నాడు. శ్రీనాథ చరణ ద్వంద్వం యస్యాం దిశ విరాజితే తస్యాం దిశ నమస్కుర్యాద్ భక్త్యా ప్రతిదినం ప్రియే. ఆ గురువు యొక్క పాదాలు శ్రీనాథ, అది ఆ శ్రీ అంటే ఇక్కడ విద్యాకారకుడైన, శ్రీ అంటే విద్య, శ్రీనాథుడు అంటే విద్యానాథుడు. 96. ఎప్పుడైతే పేజీ నెంబర్ 89, ఆ శ్రీనాథుడి చరణద్వంద్వం యశ్యాం దిశ విరాజితే, ఏ వైపుగా ఆ పాద పద్మాలు ఉన్నాయో, గురువు ఎక్కడైనా ఉండని ఆ పాద పద్మాలు ఎటువైపు ఉన్నాయో చూసుకొని అక్కడ నమస్కారం చేసినట్టయితే తస్యాం దిశ నమస్కుర్యాత్ భక్త్యా ప్రతిదినం ప్రియే, ప్రతిదినం నమస్కారం చేయి ఆ దిక్కున చాలు, ఆ ప్రకాశం నీకు అందుతూనే ఉంటుంది. అలా ఎప్పుడైతే గురువు ఎదురుగా కనపడ్డాడనుకో, సాష్టాంగ ప్రణిపాతేన స్తువన్నిత్యం గురుం భజేత్. సాష్టాంగ ప్రణిపాతేన, సాష్టాంగ పడమన్నాడు. 8 అంగాలు అవునా, అష్టాంగ సా అష్టాంగ సాష్టాంగ ప్రణిపాతేన నమస్కారం చేయమన్నాడు. స్తువన్నిత్యం గురుం భజేత్, ఆయన్ని నిత్యం స్తుతిస్తూ సేవ చేయమన్నాడు. స్తుతించాలి, సేవ చేయాలి, రెండున్నాయి. అది ఎందుకు చెప్తారు, భజనాత్ స్థైర్యమాప్నోతి, ఆయనకి సేవ చేయటం వల్ల స్థైర్యం, స్థిరత్వం వస్తుంది. నీ మనసు ఒకవైపు నుంచి చంచలం అవ్వదు. చలాహి ప్రాణినా మధ్య కదా, మానవుల యొక్క మనసు చంచలం అయిపోతూ ఉంటుంది. ఒక్క క్షణం ఇక్కడ ఉంటుంది, మరొక క్షణం అటు వెళ్తూ ఉంటుంది. కాబట్టి కదిలేదే మనసు. అటువంటి మనసు నిగ్రహించబడుతుంది, స్థిరత్వాన్ని కలిగి ఉంటుంది. నువ్వు ఎక్కడున్నావో, దేని మీద కాన్సన్ట్రేషన్ దాని మీద నిలబడుతుంది. కాబట్టి మనసు ఎప్పుడైతే నిలబడిపోయిందో వర్షం కురిస్తే నింపుకుంటావు కుండని, కొండ కదులుతూ ఉంటే నింపలేవు నువ్వు. దార పడుతూ ఉంది, కుండని బోర్లిచ్చినా ఉపయోగం లేదు, కుండని కదిలిస్తూ ఉన్నా ఉపయోగం. అర్థం కదా? అది స్తువన్ నిత్యం గురుం భజేద భజనాత్ స్థైర్యమాప్నోతి. ఆ గురువుకి సేవ చేయటం వల్ల స్థిరత్వం వస్తుంది. స్వస్వరూపమయో భవేత్, నీ యొక్క స్వస్వరూపం సహజ స్థితి ఇంత కనుక్కున్నాను చూసారా, ఆ సహజ స్థితిలో నువ్వు ఉండగలుగుతావు, సహజ స్థితిలో నువ్వు ఉంటావు. అది అంటే గురువుకి నమస్కారం చేయటం వల్ల నీ సహజ స్థితి నీకు తెలుస్తుంది. అంటే ఎవరికి పెట్టిన నమస్కారం అయినా సరే వృధా పోవచ్చేమో, కానీ ఒక సద్గురువుకి చేసిన నమస్కారం ఎప్పటికీ వృధా కాదు, ఎప్పటికీ వృధా కాదు. ఎందుకనంటే ఆ గురువు చెప్పేది ఏ జ్ఞానాన్ని ఇస్తున్నాడు? పరమాత్మ యొక్క జ్ఞానాన్ని, ఈశ్వరుని యొక్క జ్ఞానాన్నే అందజేస్తున్నాడు. ఈశ్వరుడి యొక్క జ్ఞానాన్నే నువ్వు ఎప్పుడైతే అందజేస్తున్నావో గురువులో ప్రకాశించే జ్ఞానం కూడా ఈశ్వర జ్ఞానమే. అంటే ఈశ్వర జ్ఞానం గురువు ద్వారా ప్రతిబింబించబడుతుంది. సూర్యుడి యొక్క ప్రకాశం సూర్యుడు మన మీద పడకపోవచ్చు, దానికి అద్దంగా పెట్టినట్టయితే ఆ ప్రకాశం అలా వచ్చి లోపలికి వస్తుంది. నువ్వు బయటికి రాలేకపోవచ్చు, నీలో ప్రకాశం ఉంది, నీ మీద ప్రకాశం కావాలి. అప్పుడు గురువు అనే ప్రతిబింబాన్ని అట్లా దర్పణాన్ని దగ్గర పెట్టుకుని ఉంటే ఎప్పుడైతే బయట ఉన్న ప్రకాశం లోపలికి పడుతూ ఉందో గురువు అనేవాడు వచ్చి అతని ద్వారా శ్వేతవర్ణ కిరణాలతో కూడి ఉన్న మూడవ కిరణంగా కలిసి వచ్చి ఆ శిష్యుని యొక్క ఆంతరంగికం మీద పడుతుంది. శిష్యుడు ఉద్ధరింపబడతాడు, శిష్యుడు ఉద్ధరింపబడతాడు. గమనిస్తూ ఉండండి. అంటే గురువిచ్చే జ్ఞానం కూడా కృష్ణం వందే జగద్గురు, అవునా, దక్షిణామూర్తి ఆయా రూపాలలో వచ్చే జ్ఞానమే ఈశ్వర జ్ఞానమే గురువు ద్వారా ప్రకటించబడతా ఉంది. ఆ ప్రకటించబడి స్వస్వరూప జ్ఞానాన్ని అందజేయబడుతుంది గురువు ద్వారా. అది సాష్టాంగ అటువంటి సమ్యక్ గురువు వచ్చినప్పుడు సాష్టాంగ ప్రణిపాతేనా. అది గురుభక్తి ఉన్నవాడి దగ్గరికి ఎవ్వడు వచ్చి భయపెట్టలేడు. గమనించండి, ఒక సద్గురువు లభించిన తర్వాత ఆ గురువుని స్తుతిస్తూ నమస్కుర్యాత్, నమస్కారాలు చేసి భక్తితో కలిగి ఉన్నప్పుడు ఏ యొక్క క్షుద్రశక్తులు ఆవహించబడవు. గురుభక్తికి అంత గొప్పతనం ఉందన్నాడు. అంత అంటే ఏ ఒక్క ఇతర విషయాలు భయపెట్టలేవు గురుభక్తి కలిగి ఉన్నవాడు. శంకరాచార్యులు వారు శ్రీశైలం అడవుల్లో అలా వస్తూ ఉన్నప్పుడు కాపాలికుడి చేత, అవునా, అట్లా శంకరాచార్యులు వారిని మింగేయాలని చూస్తే శిరస్సుని తొలగించాలని చూస్తే పద్మపాదులు వారు వెంటనే అడ్డుపడిపోయి నారసింహ మంత్రాన్ని ఎప్పుడైతే ఇవ్వటం జరిగిందో గురువు భయపడలా, శిష్యుడు భయపడలా, ప్రాణం పోతుంది. ఎందుకని? ఆ యొక్క గురుభక్తే భగవద్ అనుగ్రహాన్ని ఇవ్వగలిగింది. వెంటనే వాడిని తొలగించేసి అవతల పడేసింది. అంటే ఒక నెగిటివ్ ఫోర్స్ ఎప్పుడైతే ఉన్నదో అది గురుభక్తి దగ్గరికి ఉన్న వాడి దగ్గరికి రావటానికి భయపడుతుంది. అది గమనించాల్సింది. అంటే ప్రతి శిష్యుడు కూడా తోటకాచారులు లాంటి వాళ్ళు ఉన్నప్పటికీ కూడా భయపడకుండా ఉన్నాడు అని అంటే మిగిలిన వాడు భయపడలేదంటే అర్థం ఉంది, తోటకాచార్యులు కూడా భయపడలేదు కదా. ఎందుకని? నాకు ఆ గురువే ఉన్నాడు, అన్ని ఆయనే చూస్తాడు, అన్ని ఆయనే చూస్తాడు. మనం చూడలా బోలారాం సమర్థ రామదాసు విషయం, అవునా? ఆంజనేయ స్వామి ఆయన కనపట్టాడు, ఈయన ఆంజనేయ స్వామి కోతిగా చూసుకున్నాడు, అంత దూరం కాశీకి తీసుకుని వెళ్ళాడు. ఒక్కసారిగా ఏమిటని చెప్పారు, ఏంట్రా ఏంటని చెప్పారంటే సీతమ్మ అట్లు వేసి ఇచ్చింది, మీకు ఇష్టమని అంత దూరం నుంచి వచ్చాను, ఇక ఈ కోతే తొందరగా తీసినప్పుడు సరిగ్గా తీసుకురాకుండా వచ్చేసాడు, ఈ కోతే నాకు సహాయం చేసింది, సంతోషం అని చెప్పి చెప్పాను. ఆయన నీకు వానరంగా కనపడుతున్నాడా? అసలు గురుభక్తి, గురుభక్తి ఆంజనేయ స్వామిని చూస్తేనే భయం కలుగుతూ ఉంటుంది. ఆయన విశ్వరూపాన్ని చూసిన వాడు తులసిదాసు. అటువంటి విశ్వరూపాన్ని చూసిన వాడి భుజాన ఎక్కి రాముడు ఎక్కడైతే కూర్చున్నాడో, లక్ష్మణుడు ఎక్కడైతే కూర్చున్నాడో, బోలారాము అట్లా భుజం మీద ఎక్కించే కాశీ పురవీధుల్లో తిరుగుతూ అట్లా వచ్చి సమర్థ రామదాసు దగ్గరికి దించాడంటే సాక్షాత్తు రాముడి యొక్క ఆజ్ఞతో ఆంజనేయుడు వచ్చి భుజాన ఎక్కించుకెళ్ళాడంటే ఓన్లీ గురుభక్తి వల్లనే. గురుభక్తిమేవా లభ్యతే పరమపదం, లభ్యతే పరమపదం గురుభక్తిమేవ. ఒక్క గురుభక్తే ఆంజనేయ స్వామి భుజం మీద తీసుకుని వెళ్ళాడంటే సామాన్యమైన విషయమా? అంటే అతనికి ఇంకేమైనా ఉందా? గురుభక్తి ఒక్కటేగా, అది చాలు, ఇంకేం కావాలి? అందుకనే ఎన్ని శాస్త్రాలు చదివినప్పటికీ కూడా, ఎంత పాండిత్యం ఉన్నప్పటికీ కూడా గురుభక్తి లేని నాడు నిర్వీర్యమేనన్నాడు. ఏ శాస్త్రం లేనప్పటికీ కూడా గురుభక్తి అన్నిటినీ తీసుకొస్తుంది అన్నాడు. గురుభక్తి అన్నిటినీ తీసుకొస్తుంది. దీన్ని గమనించాల్సింది. గురువు అందించే జ్ఞానాన్ని శ్రద్ధతో అందుకోవటమే శిష్యుడి యొక్క ప్రధాన లక్షణం. నీకు జ్ఞానం లేకపోవచ్చు, గురుభక్తే నీకు జ్ఞానాన్ని తీసుకొచ్చి పెడుతుంది. ఉదాహరణకి తోటకాచార్యులు వారు. దోర్భ్యాం పద్భ్యాం చ జానుభ్యాం వరసా శిరసా దృశ మనసా వాచసా చేతి ప్రణామో అష్టాంగ ఉచ్యతే. ప్రణామో అష్టాంగ ఉచ్యతే. ఆకార ప్రశ్లేష ఏమిటట? 8 అంగాల చేత గురువుకి పాదాభివందనం చేయాలి పురుషుడనేవాడు. అది దోర్భ్యాం చేతుల చేత, పద్భ్యాం పాదాల చేత, జానుభ్యాం మోకాళ్ళ చేత, ఉరస వక్షస్థలం చేత, శిరస దృశ నేత్రాల చేత, మనస వచస చ ఇది ప్రణమాష్టాంగ ఉచ్యతే. ఈ మొత్తం కలిసి భావన చేస్తూ 8 అంగాలను భావన చేస్తూ చేసే నమస్కారానికి సాష్టాంగ నమస్కారము అని అంటారు. నేత్రాలు ఎప్పుడైతే గురు చరణాల మీద కేంద్రీకరించి ఉన్నాయో, ఆ కేంద్రీకరిస్తూ ఉన్నప్పుడు గురు పాదాల చెంత ఉన్న ప్రకాశం నేత్రాల గుండా లోపలికి వెళుతుంది. అలా నమస్కారం చేస్తున్నప్పుడు గురు స్తోత్రాన్ని వల్లి వేసినట్టయితే వాక్కు ద్వారా వాగామృతం లోపలికి వెళుతుంది. గురువు యొక్క వాక్యాలను వినటం ద్వారా చెవుల ద్వారా అమృతం లోపలికి వెళుతుంది. శుకమహాముని చెప్తూ ఉన్నాడు భాగవతాన్ని, వింటూ ఉన్నాడు పరీక్షిత్ మహారాజు. వాగామృతాన్ని నేను ఆస్వాదిస్తున్నాను, నాకు ఇప్పుడేం ఆకలి అవ్వట్లేదు, దాహం వేయట్లేదు అని అన్నాడు. తస్యై దిశే సతతమంజలి రేష నిత్యం ప్రక్షిప్యతాం ముఖరితై మధురైః ప్రసూనైః జాగ్రత్త యత్ర భగవాన్ గురుచక్రవర్తి విశ్వస్థితి ప్రళయ నాటక నిత్య సాక్షి. ఈ యొక్క సృష్టి స్థితి లయకారకత్వం అంతా కూడా ఒక నాటకమయ్యా, ఒక నాటకం. ఇదంతా కూడా గమనిస్తూనే ఉన్నాం కదా, వస్తున్నారు, వెళ్తూ ఉన్నారు, పెరుగుతూ ఉన్నారు. స్వామి అంటారు, పశువులు పుడుతున్నాయి, మానవులు పుడుతూ ఉన్నారు. పశువులు పెరుగుతున్నాయి, మానవులు పెరుగుతున్నారు. మానవుల్లో పరివర్తన ఉంటుంది, పశువుల్లో అది ఉండదు. అర్థమైందా? అయితే పశువులకి మానవులకి తేడా ఏంటంటే పరివర్తన. పశువుల్లో పరివర్తన ఉండదు కదా, అవి సహజాతంతో పనిచేస్తూ ఉంటాయి. కానీ మానవుల్లో పరివర్తన ఉంది. వాటికి దీనికి తేడా అది. పశువులు పోతున్నాయి, మానవులు పోతూ ఉన్నారు. అయితే పరివర్తన లేకుండా పోతే వాటికి మనకి తేడా ఏంటి అని. మానవుల్లో నిత్య పరివర్తన జరుగుతూ ఉండాలి. నిత్య పరివర్తన కన్నా లేనట్టయితే నిన్న విన్నదానికి వాళ్ళు విన్నదానికి అభివృద్ధి నీలో పరివర్తన మార్పు లేకపోతే, నీ యొక్క నడతలో నాణ్యతలో మార్పు లేకపోయినట్టయితే నిన్న ఎట్టా ఉన్నావో ఇవాళ కూడా అట్లానే ఉన్నావు అని చెప్పని అన్నప్పుడు పరివర్తన లేనట్టే. పరివర్తన లేనప్పుడు పశువులకి మనకి తేడా ఏమిటి అని అన్నాడు. పశువులకి మనకి తేడా ఏమిటి అని చెప్పనంటే పరివర్తన ఒక్కటే. అవి పుడుతున్నాయి, మనము పుడుతున్నాం. అవి పోతున్నాయి, మనము పోతున్నాం. అవి పెరుగుతున్నాయి, మనము పెరుగుతున్నాం. అయితే మానవుల్లో ఇంకొక క్వాలిటీ ఏమిటంటే పరివర్తన అనేది ఒకటి ఉండాలి. అది లేనట్టయితే వాటికి మనకి తేడా లేదు, క్లోజ్ అకౌంట్. అందుకని నిన్నటి క్లాసుకి ఈ రోజు క్లాసుకి ఏమిటి అభివృద్ధి అని అంటే, నీలో పరిణత పెరిగితే పరివర్తనలో మార్పు వస్తుంది. పరిణత లేనట్టయితే పరివర్తన జరగదు. అది పరివర్తన జరగదు. అవగాహనలో మార్పు వచ్చినప్పుడు నిత్య పరివర్తన జరుగుతూనే ఉంటుంది, ఎదుగుదల వస్తూనే ఉంటుంది. అది 10 ఏళ్ల కిందటి దానికి ఇవాళకి మార్పు ఏమీ లేదనుకో, అవునా, వచ్చి ఉపయోగం ఏముంది అని అన్నాడు. అంతే. మళ్ళీ జన్మ వస్తుందా? వస్తుందని చెప్పగలుగుతావా? మానవ జన్మే వస్తుందని చెప్పగలుగుతావా? వచ్చినా కూడా ఇక్కడే పుడతామని చెప్పగలుగుతావా?
ఇక్కడే పుట్టినా ఒక సద్గురువు లభిస్తాడని చెప్పగలుగుతావా? అప్పుడు నీ జ్ఞానం ఉంటుందని చెప్పగలుగుతావా? ఈ ఇంద్రియాలన్నీ పరిపుష్టంగా ఉన్నాయని చెప్పిన దేహంలో ఏ అంగము కూడా దోష విహీనంగా ఉండదు అని చెప్పగలుగుతావా? రాలేని పరిస్థితుల్లో ఉంటే నువ్వేం చేయగలుగుతావు? అన్నీ బాగున్నప్పుడే, వాతావరణం బాగున్నప్పుడే, సందర్భం కుదిరినప్పుడే బ్రహ్మానుభూతి పొందాలి, చెందాలి. బ్రహ్మానుభూతి జరగనప్పుడు ఈ దేహం ఎప్పటికీ ఉపయోగపడకుండా పోతే, అందుకనే మన వాళ్ళు సోక్రటీస్ దగ్గర నుంచి చెప్తూ ఉంటారు, ఆధ్యాత్మికవేత్తలే పాలకులుగా ఉండాలి అని. ఆ విషయం మీదే సోక్రటీస్ దగ్గర ఆ రాజులందరూ ఒప్పుకోరు. ఆధ్యాత్మికవేత్తలు అంటే ఆత్మ సంబంధంగా వాడు ఉన్నప్పుడు, నేను దేహాన్ని కాదని అనుకున్నప్పుడు ఇంకేం వాంఛిస్తాడు వాడు, అవునా? అంతే కదా. ఇప్పుడు మన ప్రధానమంత్రి గారు ఆధ్యాత్మికవేత్త అయ్యి ఉంటే ఓరు నాయన ఎన్ని విమర్శలు, ఎన్ని వ్యవహారాలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ ఏదో కోరుకున్నవాడైతే గుళ్ళల్లోకి ఎందుకు వెళ్తాడు? ఏది కోరుకోడు కాబట్టి తాను కోరుకున్నది ఏమిటో. అందుకనే రాముడు కూడా ఉపాసన చేశాను అని అన్నాడు. ఉపాసన చేశాను అన్నప్పుడే అప్పటికే కళ్యాణానికి పూర్వమే, సీతారామ కళ్యాణానికి పూర్వమే యోగ వాసిష్యాన్ని 32,000 శ్లోకాలను తెలుసుకున్నాడు కదా. తానెవరో తెలుసుకున్నాడు. నేను ఈ దేహాన్ని కాదు, నాకు ఈ దేహం ఉన్నది, నేను ఆత్మ సంబంధమై ఉన్నవాడిని, సహజ స్థితిలో ఉన్నవాడిని. కాబట్టి ఏం కోరుకోను. ఆధ్యాత్మిక వేత్తలు పాలకులుగా ఉంటే లోకం సుభిక్షంగా ఉంటుంది, క్షేమంగా ఉంటుంది, క్షేమంగా ఉంటుంది. అది కావాలి. ఆధ్యాత్మికత లేకపోతే దేహమే నేను అనుకున్నప్పుడు వాడికి స్వార్థం లేకుండా ఉండనే ఉండదు. నువ్వు ఎన్ని చెప్పినా కూడా స్వార్థం లేకుండా ఒకడు ఉంటుందా? తస్యై దిశ సతత మంజలి రేష నిత్యం ప్రక్షిప్యత ముఖరితై మధురై ప్రసన్నై జాగ్రత్త ఎత్ర భగవాన్ గురు చక్రవర్తి విశ్వస్థితి ప్రళయ నాటక నిత్య సాక్షి. ఈ యొక్క విశ్వస్థితి లయాలకు, సృష్టి స్థితి లయాలకు అన్నిటికీ ఇది ఒక నాటకం అని చెప్పనని నిత్య సాక్షిగా ఉన్న ఎవడైతే ఉన్నాడో గురు చక్రవర్తి సార్వభౌముడు ఎవరైతే ఉన్నాడో అతనిని ఎప్పుడూ కూడా సదా ఎల్లప్పటికీ కూడా దిక్కు కొరకు, అంటే ఆ యొక్క గురువు యొక్క లభ్యత కొరకు నమస్కారం చేస్తూ ఉండాలట. దొరికాడంటే మధురమైన శబ్దాలతో ముఖరితై మధురై ప్రసూనై అంటే మధురమైన శబ్దాలతో, తీయని శబ్దాలతో, మంచి పుష్పాలతో ఏష అంజలి కృత్వా, అది ఈ నమస్కారాలన్నీ కూడా నమస్కారం అనే పుష్పాన్ని సమర్పించమన్నాడు. మంచి వాక్కులతో. గురువుకి కావలసింది మంచి వాక్కులే, మధురమైన వాక్కులే. జ్ఞానాన్ని అందించేవాడికి మధురమైన వాక్కులతో వెళ్ళి, పుష్పాలతో వెళ్ళి, పరిమళాలు వెదజల్లే పుష్పాలతో వెళ్ళి ఇస్తే నీ జన్మ చల్లబడిపోతుంది అన్నాడు. అంతే.
దేహ తాపాలు పోతాయి అన్నాడు. దేహ తాపాలు పోతాయి. అది ఏ దిక్కుకు ఉన్నాడో ఆ దిక్కుకు వెళ్ళి నమస్కారం చేస్తూ అలా ఉండిపోమని అంటున్నాడు. సాక్షాత్తు పరమేశ్వరుడే తెలియజేస్తున్నాడు ఎవరికి? అందుకని సద్గురువును పట్టుకోనని. ఇప్పుడు తన శక్తే పార్వతీమాతగా వచ్చినప్పుడు తాను ఎలా ఉండిపోతున్నాడట? గురువుగా ఉండిపోతున్నాడట. ఆ గురువు కూడా చెప్పేది ఆ శిష్యురాలకి చెప్తున్నాడు, శిష్యురాలు యొక్క గొప్పతనాన్ని చెప్తున్నాడు. అమ్మవారికే చెప్తున్నాడు, నీ గొప్పతనం నేను చెప్తాను, నా గొప్పతనం నువ్వు చెబుతుగానన్నట్టుగా. తస్య దిశే సతతమంజలి రేష నిత్యం ప్రక్షిప్యతాం ముఖరితై మధురై ప్రసూనై. జాగ్రత్త ఎత్ర భగవాన్ గురు చక్రవర్తి ఎప్పుడు జాగ్రత్త అవస్థలోనే ఉంటూ ఉన్నాడు. తాను ఏ దిశ ఎందున్నప్పటికీ జాగ్రత్త అవస్థలోనే ఉంటాడు. నిద్రపోతున్నా మెలకువగానే ఉంటాడు, మెలకువ కలిగిన నిద్ర. అందుకనే స్వామి అంటూ ఉండేవారు, ఏదన్నా అవసరమైనప్పుడు నేను పడుకుంటాను రా, ఏదైనా అవసరమైనప్పుడు ఊరికే అట్ట అనమంటారు, ఊరికే ఇట్టాను, ఆ తలుపు గడియ కూడా కొట్టి కొట్టనట్టుకుంటాను, వస్తున్నాను రా అంటారు. అర్ధరాత్రి 2ంటికైనా 3ంటికి. ఎందుకని 3ంటికి లేపు నన్ను, నేను నిద్రపోతుంటానేమో నన్ను. నేను ఎప్పుడు నిద్రపోవాలి? అప్పుడు 3 ఎప్పుడు అవుతుంది అంటే దాని అర్థం ఏమిటి? నువ్వు మెలుగుతూనే ఉండాలి అని. నన్ను 3ంటికి లేపమన్నారు అని అంటే అర్థం ఏమిటి? అవునా? అలారం ఏమి ఉండదు, వాచి పెట్టుకుని ఉంటాం. ఆ వాచి పెట్టుకున్నప్పుడు అలారం ఉండదు. ఇంకేం చేయాలి? పొద్దుగోకులు అరగంటకు ఒకసారి చూసుకోవటం, 1:30, 2:30, 3:30, ఆ 3 అయిపోయింది అని వెంటనే ఏం చేయాలి? ఊరికి అట్ట తలుపు తట్టానండి. అప్పటికే లేచి ఉండేవారు 3 దాకా. ఆ తర్వాత స్వామి వచ్చిన తర్వాత కూర్చొని రాస్తున్నప్పుడు నేను నిద్రపోయేవాడు. అప్పుడు నేను కొడతాను టీ ఇద్దుగానే నన్ను. ఆయన ఎప్పుడు కొడతారో తెలియదు. అంటే ఇప్పుడు దీని అర్థం ఏమిటి అంటే, గురువుతో పాటుగా నువ్వు ఇక నిద్రపోయే అవకాశం ఉంటుందా? ఎప్పుడే మళ్ళీ నేను మొద్దు నిద్రపోయాననుకో 4 సార్లు కొట్టే అవకాశం అంటే తస్యాం జాగ్రత్త భూతేష్ యానిషా సర్వభూతానా, సర్వభూతాలు నిద్రపోతున్నప్పుడు ఎత్తి అయినవాడు మేలుకొనే ఉంటాడు అని. అందుకని అలా ఆ శుశ్రూష చేయబట్టే, గురువుతో పాటు మేలుకొనబట్టే ఈ జీవితం ఎప్పుడూ మేలుకుతూనే ఉన్నది, మెలుకుతూనే ఉన్నది, నిద్రపోవట్లేదు. ఎందుకని అక్కడ గురు శుశ్రూష ప్రాక్టీస్, అక్కడ శిక్షణ అక్కడ జరిగింది. ఆ శిక్షణ ఉండబట్టే తెల్లారి ఎప్పుడు వెళ్తామో అని చెప్పనని మొద్దు నిద్రపోతూ ఉన్నాం అనుకో, వచ్చి సాంబశివరావు వచ్చి అయ్యా ఇంకా నిద్ర లేగలేదని అంటారు. ఆయన వచ్చి లేపుతాడని అనుకునే లోపల ఆ తర్వాత పరిస్థితి ఏమవుతుంది అని. అది తస్యాం జాగ్రత్త భూతేష్ సంయమిని. సో తస్య దిశే సతతం అంజలి రేష నిత్యం, ఆయనకి ఎప్పుడు కూడా అతనికి ఎప్పుడు నిత్యం అంజలి ఘటిస్తూ ఉండాలి, నమస్కారం చేస్తుండాలి. ప్రక్షిప్యమృతం మొకరితై మధురై ప్రసూనై, అది మంచి పుష్పాలతో, వికసించిన పుష్పాలతో, మధుర వాచికాలతో ఆయన చల్లబడుగాక.
జాగ్రత్త ఎత్ర భగవాన్ గురు చక్రవర్తి, ఎప్పటికీ జాగ్రత్త అవస్థలో ఉండే గురు చక్రవర్తి ఈ యొక్క విశ్వస్థితి ప్రళయ నాటక నిత్య సాక్షి. ఇది ఎప్పుడు జరుగుతూ ఉంటుంది, నిత్య సాక్షి ఆయన. పుడుతుంటాం, పోతుంటాం, పెరుగుతూ ఉంటాం, ఎన్నో శవాలు మన ముందు వెళుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. కానీ ఇవేవి ఈ దేహం ఎప్పుడైనా నించునేది కాదు, పడిపోయేదే. శ్మశానంలో పిడికెడు బూడిదగా మారిపోతుందనే విషయం ఎవరికి తెలియదు, తెలుస్తుంది. తెలిసే లోప తెలియబడేవాడు ఎవడున్నాడో వాడు తెలియబడాలి. భగవంతుడు దేవుడు దగ్గరున్నప్పుడు యముడు దగ్గరికి రాకూడదు. దేహం రాలిపోయే లోపల భగవద్ దర్శనం జరిగిందా లేదా అనేది కావాలి. జాగ్రత్త. ఎప్పుడో ఒక రోజు వస్తుంది కదా, ఏకదిన ఐసా కావు కాహు కానహి. అప్పుడు నీవెవరివో ఎవ్వరికి ఏమీ తెలియదు. ఒక రోజు వస్తుంది, day will come when you will be of no use to anyone. ఎవ్వరికి ఉపయోగపడిన రోజంటూ ఒకటి వస్తుంది. ఆ రోజున నీ ఇంటిలో నారియే కాదా, నీ ఒంటిలో నరం కూడా నిన్ను విచక్షణాత్మకంగా రూత్లెస్గా వదిలిపెట్టి వెళ్ళిపోతుందని చెప్పి అన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. ఆ పరిస్థితి ఇప్పుడు అందరికీ ఎదురుగానే కనిపిస్తున్నాం. కానీ కనిపిస్తున్న లోపలికి తీసుకోము, మనం లోపలికి తీసుకోము. ఒక బుద్ధుడు ఒక శవాన్ని చూశాడు, ఒక ముదుసలిని చూశాడు, అర్థమైందా? ఒక రోగిని చూశాడు. జీవితం ఇంతేనా అని అనుకున్నాడు. కావలసినంత కోశాగారం రాజ్యం ఉంది, అవునా? వదిలిపెట్టేసేసాడు. చివరి గతి ఇంతే కదా, ఒక రోగిగానే మారాలి, అవునా? ఒక ముదుసలిగానే మారాలి, ఒక శవంగానే మారాలి. ఈ మూడు లేకుండా ఏ మానవుడైనా ఉంటాడా? అంటే రోగగ్రస్తం అయ్యే లోపల భవరోగం నుంచి బయటపడాలి అని అనుకున్నాడు. అన్నిటికన్నా మించిన రోగం పుట్టుక అనేది ఒక రోగం అయిపోయింది. ఎందుకని సుఖదుఖాలతో మిళితం అవుతుంది. మళ్ళీ ఈ కష్టాలు ఏంటి, మళ్ళీ 9 నెలల పాటు గర్భావాసం చేయటం ఏంటి, అక్కడ మలమూత్రాలతో మునిగిపోవటం ఏంటి? ఆ బాధ నుంచి అక్కడ అనుకుంటాడట ఆ జీవుడు లోపల ఉన్నప్పుడు అనుకుంటాడట ఈ నరక బాధలు. ఎందుకనంటే అప్పటి వరకు పూర్వజన్మ స్మృతి ఉంటుంది. గర్భం నుంచి బయటికి రాగానే ప్రపంచ స్మృతి వస్తుంది, ప్రపంచ స్మృతి వస్తుంది. 21 రోజు వరకు ఈ యొక్క కంటి ప్రతిబింబం రివర్స్గా కనపడుతుంది, తలకిందులుగా కనపడుతుంది. 21 రోజున మామూలుగా కనపడుతుంది. అందుకనే 21వ రోజు బారసాల అంటారే. ఆ రోజునైతేనే ఏంటి నన్ను తిరగేసి చేస్తున్నారు, తిరగేసి చేస్తున్నారు, అందరూ తిరగేసి ఉన్నారు, అంతా తిరగేసి ఉంది, ఏమిటి ఇప్పుడు నాకేం చేస్తున్నారు అని చెప్పారని భావన ఉంటుంది. అప్పుడు ఒరిజినల్గా తల్లి తండ్రి వీళ్ళందరినీ ఇట్లా చూస్తూ ఉంటాడు. అంటే ప్రతిబింబం, కంటిలో ఉన్న బింబం యథాస్థితిగా కనపడేది 21వ రోజు. ఎందుకని తల్లకిందులుగానే ఉంటాడు కదా లోపల, బయటకు వచ్చేటప్పుడు కూడా తల్లకిందులుగానే వస్తాడు. తల్లకిందులుగా వచ్చేటప్పుడు శీర్షాసనం ఉన్నప్పుడు ప్రపంచం అంతా కూడా లోపల శీర్షాసనం వేస్తాడు కదా, ఆ శీర్షాసనంగానే వస్తాడు. ఆ తిరిగినప్పుడు ఏముంది, అదే సినిమాలో చెప్తున్నా, అయ్యా ప్రపంచం అంతా తలకిందులు, నీ బొంద నువ్వే తలకిందులుగా ఉన్నావు అని. అర్థమైందా? అంటే 21వ రోజున యథాస్థితికి వాడు వస్తాడు, యథాస్థితికి వస్తాడు. అక్కడ అనుకుంటాడు లోపల, ఇక మళ్ళీ గర్భావాసం చెయ్యకూడదు, గర్భావాసం చేయకూడదు అనుకొని వస్తాడు. ఇక భగవంతుడు అంటే ఉంటే భగవంతుడిని పట్టుకుంటాను, మళ్ళీ నేను గర్భావాసం చెయ్యకూడదని అనుకొని వస్తాడట. అనుకొని వచ్చి మళ్ళీ ఈ మాయలో పడిపోతాడు, అంటే ఈ మోహంలో పడిపోతాడు. మోహంలో పడిపోయి ఇక్కడున్న బంధుత్వాలు, అనుబంధాలు ఇవన్నీ కలిగి ఉంటాడట. అక్కడ నేను చేసుకుంటాడు, మళ్ళీ మాయలో పడిపోతాడు, మళ్ళీ మామూలే. కాబట్టి గురుభక్తి ఉన్నట్టయితే ఈ మాయలో పడకుండా ఉంటాడు. గురుభక్తే రక్షిస్తూ ఉంటుంది. ఓకే. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఓం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌనిస్ఫురద్ తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీన వక్షోరుహాం పాణిభ్యాం మణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చదగ్నికుండ సంభూతా దేవకార్య సముద్యత
సహస్రాభ
చతుర్బాహు సమన్విత
రాగస్వరూప వాచాఢ్య
క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేషు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల
చంపకాశోక పున్నాగ
సౌగంధిక లసత్కజ కురువిందమణి శ్రేణి కనత్కోటీర మండిత
అష్టమీ చంద్ర విభ్రాజ హరికల్పశోభిత ముఖచంద్ర కళంకాప మంగళాభిశేషక వదనస్మర మాంగళ్య భవతోరణ శిల్పిక వక్రలక్ష్మీ పరివాహ శరన్మీనావలోచన
నవచంపక పుష్పాభనాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగళీభూత తపనోడుప మండల పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూ నవ విద్రమ బింబశ్రేణ్యకారీ రథలచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర
నిజ సల్లాప మాధుర్య వినిర్మత్స మందస్మిత ప్రభాపూర్ణ కామేశ
కశ్యపి పూర్వమజ్జద్ బ్రహ్మ మానస అనాకలిత సాదృశ్య శుభకశ్రీ విరాజిత
కామేశ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత
రత్నగ్రేవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్నమణి ప్రతిపణిస్థని నాభ్యాలవాల రోమాణి లతాఫల కుజద్వయి లక్ష్య రోమలతా ధారతా సమున్నేయ మధ్యమ స్తనభారదలన్ మధ్య పట్టబంధ వళిత్రయ
రత్ననిధిని రచనాదామభూషిత కావేశజ్ఞాత సౌభాగ్య మార్గ విరాజిత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోపరక్షిత స్మరగుణాభజటిక.